తండ్రి దీవించండి తండ్రి.
ఇచ్చినావా అనే గుర్రాన్ని? గుర్రాన్ని ఇచ్చినావా?
క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగిరా.
గుర్రాన్ని ఇచ్చినావా?
గుర్రం ఇచ్చిన ఇచ్చిన
ఆ గుర్రాన్ని ఇస్తే ఒక గాడిని తెచ్చుకొని ఇంటి ముంగట కట్టేసుకో.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు అటు ఇటు లాటరూమ్ పోయడానికి మళ్ళీ ఎక్కిపోతుంది. ఎవరు మోసుకపోవాలని దుడ్డు దుడ్డే ఉన్నావు.
నేను రాసపుండాయి మనకు బాధపడుతున్నాను. ఇక నాకు గుర్రం వద్దు, గాడి వద్దు, ఇక వెళ్ళండి.
ఎట్లా పోతావు?
సరే కూర్చోండి.
తండ్రితో దీవెన తీసుకొని ఎప్పుడే నేను మన బందికాడ కాడికి వెళ్ళి తల్లితో మన దీవెన తీసుకొని తల్లి చేతుకుంటూ మన భోజనాన్ని మనకి భోంచేసి ఒక్కరోజు మనకి తల్లి ఒడిలో నిద్ర చెంది నేను వెళుతున్నానమ్మా.
అవును.
తండ్రి ఇచ్చిన కోయిల తిరుమల కట్టుకొని గుర్రం మీద కూర్చుని మడవే తల్లిదండ్రి కోరిని దెబ్బలు కొడితే గుర్రం ఎలా పోతా ఉన్నది?
చలో.
ఆ గుర్రము దునికిన కాడకు బిడ్డడు దుమ్ములేస్తా ఉన్నదట. రాఘవో దైవ రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ. అదిగో చూడు ఎలాంటిగా వస్తా ఉన్నాదో. వద్దులేలానో దాటి వస్తాది, వద్దులేలా దాటి వచ్చేనా మారవేదే వృక్షంబు దాటి. ఎగరగా చేరుకుంటున్నారట వాళ్ళు. వద్దులే మద్దులు మనగా దాటుకుంటూ మారవేడు వృక్షములు దాటుకుంటూ పన్నెండు యామడ దూరము రావగా అక్కడ పొద్దు కూకినాది. దిగరాముడు మనగా బండ మీద లింగాల సాలు వరసుకున్నాను.
అవును.
ఆ సాల్వ మీద గుర్రాన్ని ఒకసారి మనగా చెట్టు కాడ కట్టేసి, గుర్రమును చెట్టు కట్టేసి సాల్వ మీద తల్లి ఇచ్చిన భోజనాలను మన కూర్చుండి భోంచేసి ఆ అర్ధరాత్రిలో నిద్రించాను.
అవును.
తెల్లవారి మనకి బద్దు వడిచినది.
అవును.
ఆ లింగాల మన సాల్వను తీసుకొని ఓముగుండాలలో తానమాడి గుర్ర మీద కూర్చుండి మళ్ళీ పన్నెండు ఆవిడ దూరము ఆడికి మనకి అరవై ఆవిడ దూరమైన నాయన
అవును. ఆ ఆ ఆ
కుమ్మరి రాజులనగు రామైన చేరవస్తేనా, కుమ్మరి రాజులనగు రామైన నేను చేరవచ్చినా కుమ్మరి రాజుల పట్నామైన వదాల మేడ పైన ఉన్నది నారి, వదాల మేడ పైన ఉన్నది నాది వద్దాల మేడ పైన. అదిగదిగో కుమ్మర్రాజుల పట్టము రావగానే ఏడుగురు అన్నల తోడ ఒకతే చెల్లె.
ఆ అవును.
కుమ్మర్రాజుల తోడ పుట్టాది కాబట్టి ఏడుగురు అన్నల తోడ పుష్పగాంధి అని పేరు వచ్చినది.
అవును.
ఆ అందమైన పుష్పగాంధి పుట్టిన నాటి నుండి నేటి వరకు ఎలాంటి ప్రతిజ్ఞ చేశారంటే,
ఆ అవును.
నీటిలో నీడ చూచి ఆ మత్స్యంతమును మత్స్యమును కొట్టిన వారికి
ఆ
కులము నాది విరగించుకుంటూ నా చెల్లెకు పెళ్లి చేస్తా అని వారి వనిగా మూడు బదల కాడ బోర్రాసి పెట్టారు.
అవును.
వెళ్ళివనిగా నీటిలో నీడ చూచి
ఆ
ఆ మత్స్యమును వనిగా ఎప్పుడు కొట్టినాను సబలక్షల జనము చేరుకొని నాయులు బోయులు కాపులు కరణాలు ఎలమలు ఏపరులు యాభై ఆరుల చక్రవర్తులు వచ్చి నీటిలా నీడ చూచి ఈ మత్స్యాన్ని కొట్టలేదయ్యా.
ఆ అవును.
అలనాడు వ్యాపార యుగంలో సత్యమంతుడు అనగా అర్జునుడు కొట్టినాడు, ఈ రోజున నువ్వే కొట్టావయ్యా. చక్రవర్తి అంటే నీవు చరబంధ మహారాజా కోరి నన్ను చేపట్టి కళ్యాణమాడి నేను ఎవరానికి వెళ్దామని అన్నదట పుష్పగాంధి.
ఆ అవును. అవును.
ఇడవమ్మ పుష్పగాంధి, ఇనరయ్యా కొమ్ము రాజులారా, ఓ కుమ్మరి రాజులారా, నేను అన్న మాట ఎటువంటిదంటే నా తండ్రికి తగరాని రాసపుండు వన్నిగా పుట్టినది.
ఆ
ఆ పుండు కొరకై మందు కొరకై పుండును మానిపే మందు కొరకై వెళ్తున్నాను.
అవును.
వజనే గాంధీ కొప్పులో ఉన్నదట మాట్లాడ మందు కొరకై వెళుతున్నాను. అయ్యా నేను తిరిగి రావగా మీ చెల్లెలు కూడా పెళ్ళాడతా అని పెళ్ళాడతాను ఎప్పుడు చెప్పాడో ఆ మాట విని సంతోషముగా ఏడగురు అనగా భామార్దులైనా ఆ అమ్మాయి అయినా ఆకాశమంతా పందులు వెలుపడించక ముందుకే నీవే నాకు భర్తవు, నేనే నీకు భార్యను.
ఆ
అవును.
నేను మనకి పనికొచ్చి వెళుతున్నాను, ఆ పని చేసుకుని రావగా నిన్ను కూడా వెంట తీసుకుని వెళ్తాను.
ఆ.
నా తల్లికి నా తండ్రికి నా కుటుంబానికి చూపించి చూయించి చక్కదనముగా పెళ్లి వాడతామని చేతిలో అభయమేసి
ఆ
పుష్పగాంధి నాతో చెప్పినది ఏ విధముగా అంటే నాయన ఇక్కడికి మనగా ఆరు వందల అరవై ఆమడ దూరమైన మన రాక్షస సాధన రత్నాల కరియా
ఆ
రాక్షాది సాధన రత్నాల కరియా ఎలా వచ్చిందంటే అక్కడ మనగా రత్నంగిరి పట్టము లోపల రత్నంగి మహారాజు భార్య అయిన రాచకుమార్తె రెండు గర్భంతో ఉండగా గోదావరికి వెళ్ళి తాళమాడి వండగా తన వస్త్రములు వండగా ఉత్తుక్కొని వస్తుంటే రెండు గర్భిణున్న అమ్మాయిని పొట్టని పగలతీరి ఆ గర్భములో వెళ్ళిన ఆ పిల్లనేమో దాదుకున్నది, తల్లి శవాన్ని బోధించాది రాక్షసి.
అవును. ఆ ఆ అవును.
ఆ ఊళ్ళో మగ పురుగు లేకుంటూ ఆడవారు లేకుంటూ అందరిని వడి భుజించాదట. దాని ఇనుపరాతి కోట లోపట ఆ రత్నాల కనియ రాసుకోమర్త బిడ్డ గాని రాక్షసి జాతింది కాబట్టి రత్నాల కనియ అని దానికి పేరు వచ్చింది.
అవు.
ఆ ఇనుపరాతి కోటల రత్నాల కనియ మగవాడి మనకి ముఖము చూడకుంటూ అని రాక్షసికే తెలుసు, ఈ రత్నాల కనియకే తెలుసు.
ఆ ఆ
తల్లి అని రత్నాల కనియ పిలుస్తున్నది, బిడ్డాని రాక్షసి పిలుస్తూ ఉన్నది.
అవును.
వారి మాట వింటి ఆ రత్నాల కనియ సంగతి ఆ విధముగా ఉన్నది. నేను గుర్రం మీద కూర్చుండి అంబులు ప్రాణమునానివడిగా చేత పట్టుకొని ఎలా వెళుతున్నాను రత్నాల కన్య వద్దకు.
ఆ అవును.
ఆహా, అద్దాల మేడలు విడిచిపోతా ఉన్నాను. పుష్పగంధ, ఓ పుష్పగంధ దేవి, వెళితే వెళ్ళి వస్తాను, నా మీద ఆశీర్వదించండి, దయ చూపండి భామార్దులారా అని ఆ గుర్రం మీద కూర్చుండి వేళ బయలుదేరిపోతా ఉన్నాడయ్యా.
ఆ
రామ రామ రాఘవ రామ, అయ్యో మొద్దులేల దాటినాడు, మొద్దులేల దాటినాడు, అయ్యో మనవేడి చెట్టు దాటి, అయ్యో చెట్టు తేరాలు దాటి, అరే గోరారుణ్యవేది, అయ్యో వారెంత దాటినాడా, అయ్యో రక్తాల కన్య మేడ వద్దాగిరి నేను రకరాల చేరినాను తల్లులారా. రత్నాల కన్య వద్ద ఒక మేడ వద్ద చేరుకొని గుర్రాన్ని ఒక చోట కట్టేసి, అమ్మా ఇప్పుడు ఎంత అవుతున్నది?
ఆ
నాలుగు గంటల టైం అవుతున్నది.
అవు.
మరి ఇనుపరాతి కోటల్లో ఆ దేవత ఉన్నాదో లేదు పిలిచి తెలుసుకుంటాను.
అవును.
ఎవరమ్మా ఈ మేడాలల్లా, ఎవరమ్మా ఈ మేడాలల్లా, విరగించి మాటలాడారమ్మా.
అవరమ్మాయి మెడలల్లా వెలగించి మాటలాడరమ్మా.
అమ్మా ఎవరమ్మా ఈ మేడాలల్లా, విరగించి మాటలాడారమ్మా.
అవరమ్మాయి మెడలల్లా వెలగించి మాటలాడరమ్మా.
పేరు వేళ నీ ఊరు వేళ, తల్లిదండ్రుల నామమేలా.
ఏరు వేల నీ వేరు వేల తల్లిదండ్రుల మావేల.
ఎవరమ్మా మీరు ఎవరమ్మా,
ఎవరమ్మా మీరెవరమ్మా,
ఆ ఎవరమ్మా మీరెవరమ్మా,
ఎవరమ్మా మీరెవరమ్మా,
తల్లిదండ్రుల నామమేలా.
ఎవరమ్మా? మేడలో ఉన్న వారిని ఆ మేడ కిందకు వచ్చి పిలిచాను.
ఈ మేడలలో చూడగానే ఎవరమ్మా అని పిలుస్తున్నారు, వీళ్ళు ఎవరు కావచ్చు అని. అయ్యయ్యో, మా తల్లి అయితే రాక్షసి లేకపోయాను, మరి వీళ్ళు ఎవరా అని నేను వచ్చి చూడగానే అయ్యయ్యో ఈయన ఇతడు మగవాడే ఉన్నాడే,
చూడగా
అవును.
ఇతన్ని ఎన్నడూ చూడలేదు. ఇతన్ని చూడగానే నేను మూడు నిమిషాలు మూర్ఛ చెంది కింద పడిపోయాను అని
అయ్యో పాపం ఏమైనాది అమ్మాయికి అని ఆలోచన చేస్తున్నాను.
అని లేచి ఆడు చూడగానే ఆహా, ఇతన్ని చూడగానే ఎంతో సంతోషం అనిపిస్తున్నది.
చూడగా.
ఇతన్ని నేను ఎన్నడూ చూడలేదు. పెళ్ళంటే ఆడితే ఇతన్ని పెళ్ళి ఆడాలి నేను. ఇప్పుడు మా తల్లి అయితే లేదు. ఆహా, ఓరోరి పిల్లవాడా, పొగల మారి పిల్లవాడా, ఎవరు మారి పరమట ఎత్తానంటే ఉండలేక నేను పోతున్నా.